Indira Gandhi municipal stadium వద్ద ఒలంపిక్ డే రన్ కార్యక్రమాన్ని ప్రారంభించిన విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ MLA Bonda Umamaheswararao. Bandar road Indira Gandhi municipal stadium వద్ద నుండి నిర్వహించిన ఒలంపిక్ డే రన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై ముప్పై ఎనిమిదవ ఒలింపిక్ రన్ ని ప్రారంభించారు సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు బోండా ఉమామహేశ్వరరావు. ఈ సందర్భంగా బోండా ఉమా మాట్లాడుతూ ఒలింపిక్స్ క్రీడల్లో అన్ని దేశాలు ఎన్నో ఆశలతో ప్రతి క్రీడాకారుడు కూడా అక్కడ ఒక పతకం నెగ్గి తమ దేశానికి గొప్ప పేరును తీసుకొని వచ్చి తమ దేశ జెండాను ప్రపంచ దేశాలకు చూపించాలని దృఢ నిశ్చయంతో పోటీ పడేటువంటి ఒలింపిక్స్. ఆ ఒలింపిక్స్ పద్దెనిమిది వందల తొంభై ఆరులో గ్రీస్ దేశంలో ప్రారంభించడం జరిగిందన్నారు. ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి ఈ ఒలింపిక్స్ పోటీలు ఈ సంవత్సరం ప్యారిస్ లో నిర్వహిస్తూ ఉన్నారని, ప్రపంచంలోని అన్ని దేశాల క్రీడాకారులు ఒలింపిక్స్ పోటీల కోసం చాలా ఎదురు చూస్తూ ఉన్నారని, క్రీడాకారులు అనేవారు ఎక్కడి నుండో పుట్టాలని, మన మధ్య పిల్లలుగా ఆటలు నేర్చుకొని మంచి కోర్సులు ట్రైనింగ్లో ఉన్నవారు ఉన్నత స్థానాలకు వెళ్తారని, ఎన్నో బహుమతులు వారు పుట్టిన ప్రాంతానికి దేశానికి గొప్ప పేరును తీసుకొని వస్తారన్నారు. తెలుగుదేశం ప్రభుత్వంలో క్రీడలకు మంచి రోజులు వచ్చాయని నారా చంద్రబాబు నాయుడు పూర్తిగా క్రీడల పట్ల ఆయనకు ఉన్న ఇష్టాన్ని, పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని అమరావతిలో కూడా ఇంటర్నేషనల్ స్టేడియంను నిర్మిస్తా ఉన్నారని, స్పోర్ట్స్ సిటీని కూడా పెడతానన్నారని బోండా ఉమా తెలియజేశారు.
ఎన్నికల్లో పాతి ఓట్లతో మాత్రమే ఆయన పరాజయం చెందడం జరిగింది. అయినప్పటికీ ఏమాత్రం నిరాశ చెందకుండా మనందరి అంటే మీ అందరి ఈ నియోజకవర్గ ప్రజలందరి మన్ననలు పొందుతూ ప్రజల మధ్యలోనే ఉంటూ ప్రజల సమస్యల మీద పోరాటం చేస్తూ మరి ఈరోజు ఇంత ఘన విజయాన్ని ఆయన సాధించినందుకు ఆ ఘన విజయంలో భాగమైన మా అందరికీ కూడా ఎంతో గర్వంగా ఉంది. మీరందరూ కూడా ఈ విజయానికి సంపూర్ణ సహకారం అందజేసి ఆయన్ని అంత మెజార్టీతో గెలిపించినందుకు కూడా మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మన రాజవంశీ, అలాగే జవహర్, ఇక్కడ ఉన్న సంఘ పెద్దలు, మరి ప్రత్యేకించి పాస్టర్ గారు, వీరందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.